సభ్య సమాజం తలదించుకునేలా అసభ్యకరమైనటువంటి కంటెంట్ను ప్రమోట్ చేస్తూ ఉన్నాయి కొన్ని రియాలిటీ షో పేరుతో ఇప్పుడు కొన్ని ఓటీటీ సంస్థలు. house arrest అనేటువంటి షో ద్వారా అశ్లీలతను ప్రమోట్ చేస్తూ ఇప్పుడు విమర్శకుల విమర్శలను అందుకోవడంతో పాటుగా నెటిజన్ల ఆగ్రహానికి కూడా లోనవుతూ ఉన్నారు. అసలు ఇంతకీ ఈ షో ఏంటి, దీని కథా కమానిషి ఏంటి, ఎవరెవరు ఈ షోని వ్యతిరేకిస్తున్నారు, అసలు ఈ షోలో ఎటువంటి అశ్లీలతను ప్రమోట్ చేస్తున్నారు అనేది ఒక్కసారి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి మనం ఇక్కడ చూస్తే ఓటీటీ షోలో అసభ్య కంటెంట్, ఎంపీ ప్రియాంక చతుర్వేది ఆగ్రహం, house arrest show క్లిప్ వివాదం ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్లో కంటెంట్ నియంత్రణపై మరోసారి చర్చకి దారితీసింది. ఈ అంశంపై ప్రియాంక చతుర్వేది అలాగే నిషికాంత్ దుబే వంటి నేతలు కూడా స్పందించారు. అయితే అసలు ఏం జరిగిందనేటువంటి విషయాలను ఇప్పుడు మనం చూసేటువంటి ప్రయత్నం కనుక చేస్తే, ఇటీవల ఒక ఓటీటీ ప్లాట్ఫామ్లో ప్రసారమైనటువంటి రియాలిటీ షో ఈ క్లిప్ వివాదం ఏదైతే ఉందో అది సోషల్ మీడియాలో తీవ్ర వివాదానికి దారితీసింది. ఈ క్లిప్లోని అసభ్యకరమైనటువంటి కంటెంట్పై ప్రజలు, రాజకీయ నాయకులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. శివసేన ఎంపీ ప్రియాంక చతుర్వేది ఈ ఓటీటీ యాప్ను ఎందుకు నిషేధించలేదంటూ కేంద్ర ప్రభుత్వాన్ని ఆవిడ ప్రశ్నించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఎంపీ నిషికాంత్ దుబే ఈ షోపై చర్యలు తీసుకుంటామంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ వివాదం ఓటీటీ ప్లాట్ఫామ్లలో అసభ్యకరమైనటువంటి కంటెంట్ను నియంత్రించాలన్న చర్చకు మరింత ఉధృతం చేసింది. ఆ చర్చను అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రియాంక చతుర్వేది గారు క్లియర్గా ఆ షోకు సంబంధించి అసలు ఆ షో మీద ఎందుకు మీరు చర్యలు తీసుకోవట్లేదంటూ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ కూడా ఆవిడ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. వివాదానికి కారణమైనటువంటి క్లిప్, ఈ వివాదం house arrest అనేటువంటి వెబ్ సిరీస్లోని ఒక క్లిప్తో మొదలైంది. ఈ షోను ullu అనేటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్లో ప్రసారం చేస్తున్నారు. అసలు ఈ ullu అనేటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో అర్జెంటుగా నిజంగా దీన్ని బ్యాన్ చేసేయాలి. ఎందుకంటే ఈ ullu అనేటువంటి ప్లాట్ఫామ్లో మొత్తం అసలు అడల్ట్ కంటెంటే ఉంటుంది. అడల్ట్ కంటెంట్ని మాత్రమే ప్రమోట్ చేయడానికి ఈ ఓటీటీ ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేశారా అంటే చాలామంది నిజంగా అవును అనేటువంటి సమాధానమే ఇస్తారు. 18+ వాళ్ళకి మాత్రమే ఈ ఓటీటీ కంటెంట్ అంటే ఈ ఓటీటీ ప్లాట్ఫామ్ డిజైన్ చేసినట్లుగా అనిపిస్తుంది. నిజంగా ఈ ullu ఓటీటీ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో దాంట్లో అశ్లీలతనైతే అంటే వారు ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు house arrest అనేటువంటి ఒక వెబ్ సిరీస్ ఏదైతే ఉందో ఆ వెబ్ సిరీస్లో అశ్లీలత, ఘోరాతి ఘోరమైనటువంటి పదజాలంతో అసలు దారుణమైనటువంటి అశ్లీలతను ప్రమోట్ చేస్తూ ఈ షో ఆద్యంతం సాగుతూ ఉంటుంది. ఈ షో నుంచి ఈ house arrest అనేటువంటి వెబ్ సిరీస్లో ఒక చిన్న బిట్ అయితే ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉంది. ఆ బిట్ మనం చూపించకూడదు కాబట్టి నేను మీకు చూపించట్లేదు. ఆ బిట్లో ఒక హోస్ట్ కొంతమంది గర్ల్స్ని అలాగే కొంతమంది బాయ్స్ని మీకు ఏ భంగిమలలో శృంగారం చేయడం ఇష్టం అని బోల్డ్గా అశ్లీలతతో ఆయన అడుగుతూ ఉంటే దానికి ఇద్దరు అమ్మాయిలు మాత్రం వారికి నచ్చినటువంటి భంగిమలను చెబుతూనే వారి ఎక్స్ప్రెషన్స్ అయితే దారుణాతి దారుణంగా ఉన్నాయి. మీరు నేను చెప్పేది అబద్ధం అనుకుంటే house arrest అనేటువంటి వెబ్ సిరీస్ మీరు అసలు యూట్యూబ్లో ఊరకట్ల కొడితే చాలు, అశ్లీలతే బయటకు వస్తుంది. అంత దారుణాతి దారుణంగా దాంట్లో అశ్లీలత అయితే ఉంటుంది. నిజంగా దాని మీద ఇప్పుడు ఎంతోమంది కూడా పెద్ద ఎత్తున మండిపడుతూ ఉన్నారు. ఈ వివాదం house arrest అనేటువంటి వెబ్ సిరీస్లో ఒక క్లిప్తో మొదలైంది. ఈ షోను ullu అనేటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్లో ప్రసారం చేస్తూ ఉన్నారు. ఈ షోను మాజీ bigg boss contestant Ajaz Khan నిర్వహిస్తూ ఉన్నారు. నేను ఇందా చెప్పా కదా, ఈ ajaz Khan అనేటువంటి హోస్ట్ ఆ రియాలిటీ షోలో పాల్గొన్నటువంటి కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రశ్నిస్తాడు. వాళ్ళని ప్రశ్నిస్తూ ఉంటే వారు బోల్డ్గా సమాధానం చెప్తూ ఉంటారు. ఈ క్లిప్లో ajaz Khan ఒక కంటెస్టెంట్తో కామసూత్రాలోని వివిధ సెక్స్ పొజిషన్ల గురించి ప్రస్తావించారు. ఆ తర్వాత మరికొందరు కంటెస్టెంట్లను ఆ పొజిషన్లను ప్రదర్శించమని కూడా అడిగాడు. ఆ దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దాదాపు 2 నిమిషాలు ఈ క్లిప్ను ప్రియాంక చతుర్వేది ఎక్స్ అంటే ట్విట్టర్లో షేర్ చేసి ఇటువంటి అసభ్యకరమైనటువంటి కంటెంట్ను నియంత్రించాలంటూ కూడా కేంద్రాన్ని కోరారు. ప్రియాంక చతుర్వేది ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారు. రాజ్యసభ ఎంపీ అయినటువంటి ప్రియాంక చతుర్వేది గారు ఈ విషయం మీద తీవ్రంగా స్పందించారు. ullu, ఆల్ట్ బాలాజీ వంటి ఓటీటీ యాప్లలో అసభ్యకరమైనటువంటి కంటెంట్ ఉందని తాను గతంలోనూ పలుమార్లు కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేసినట్లుగా తెలిపారు. అయితే ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాధానం రాలేదంటూ ఆవిడ ఆరోపణలు చేయడం జరిగింది. గత ఏడాది మార్చి 14న సమాచార అలాగే ప్రసార మంత్రిత్వ శాఖ వారికి 18 ఓటీటీ ప్లాట్ఫామ్లను అసభ్య అశ్లీల కంటెంట్ కారణంగా అవి నిషేధించాయి. అయితే ullu, ఆల్ట్ బాలాజీ వంటి పెద్ద యాప్లను ఎందుకు నిషేధించలేదని ఇప్పుడు ప్రియాంక చతుర్వేది అయితే కేంద్ర ప్రభుత్వాన్ని ఆవిడ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ రెండు యాప్లను ఎందుకు వదిలేశారో ఐబీ మంత్రిత్వ శాఖ సమాధానం చెప్పాల్సిందిగా ఆవిడ కోరారు. బీజేపీ ఎంపీ అలాగే నాయకుల స్పందన గురించి ఒకసారి కనుక మనం చూసుకున్నట్లయితే ఈ క్లిప్పై బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే కూడా స్పందించారు. ఇలాంటి కంటెంట్ను అనుమతించబోమన్నారు. ఈ కమిటీ ఈ విషయం మీద చర్యలు తీసుకుంటుంది అంటూ ఆయన ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఐబీ మంత్రిత్వ శాఖను ట్యాగ్ చేస్తూ ఈ షోపై తక్షణ చర్యలు తీసుకోవాలంటూ ఆయన కోరడం జరిగింది. అలాగే బీజేపీ యువమోర్చా బీహార్ చీఫ్ అయినటువంటి బరుణ్ రాజ్ సింగ్ కూడా ఈ షోను వెంటనే ఆపేయాలంటూ ఆయన డిమాండ్ చేశారు. ఇలాంటి షోలు టీవీలో చూస్తుంటే ఐబీ మంత్రిత్వ శాఖ నిద్రపోతుందా, మన పిల్లల్లో కాపాడాలని ఆయన సమాచార అలాగే ప్రసార మంత్రి అయినటువంటి అశ్విని వైష్ణవ్ను ఆయన కోరడం జరిగింది. సోషల్ మీడియాలో నిజంగా ఈ క్లిప్ గురించి, ఈ షో గురించి పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తమవుతూ ఉంది. ఈ క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో యూజర్లు తీవ్రంగా స్పందించారు. టీవీ షోలు ఇంత దిగజారిపోయాయి అంటూ ఒక ఎక్స్ యూజర్ అయితే వ్యాఖ్యానించడం జరిగింది. ఇది ఎంటర్టైన్మెంట్ కాదన్నారు. నిర్మాతలు, దర్శకుల ఆలోచనలు ఏంటో కూడా అర్థం కావడం లేదంటూ పెద్ద ఎత్తున నెటిజన్లు అయితే ఈ షో మీద విరుచుకుపడడం జరిగింది. ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా ఇతను ఈ షోకి హోస్ట్గా ఉన్నారు. అసలు అతను హోస్ట్ అనేది మర్చిపోయి కూడా కామసూత్రాకి సంబంధించి అసలు కామసూత్ర ప్రకారంగా మీకు ఇష్టమైనటువంటి భంగిమలు ఏంటి శృంగారంలో అంటూ ఆయన అడుగుతుంటే మహిళలు అని చూడకుండా ఆ షోలో ఉన్నటువంటి కొంతమంది కంటెస్టెంట్లు దీని మీద స్పందిస్తూ దారుణాతి దారుణంగా నాకు శృంగారంలో ఈ భంగిమలంటే ఇష్టం అంటూ వారు చెప్తూనే కొంతమంది కంటెస్టెంట్స్తో ఈ ప్రముఖుడు ఆ యాంగిల్స్ని ఒకసారి మీరు పెట్టి చూపించండి అనడం అసలు నిజంగా ఏంటి ఈ సభ్య సమాజం ఆ షో ద్వారా ఏం నేర్చుకోవాలి అనేది తల్లిదండ్రులకైతే నిజంగా ఈరోజు అర్థం కాక అయోమయంలో ఉన్నారనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. ఏదైనా ఒక షో ఉంది అంటే దాని ద్వారా సమాజం ఏదో ఒకటి గ్రహించగలిగేలాగా ఉండాలి. ఇలా అశ్లీలతను ప్రోత్సహిస్తుంటే నిజంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా ఎందుకు ఉంది? గతంలో కేంద్ర ప్రభుత్వం, కేంద్ర సమాచార మంత్రిత్వ శాఖ ఏదైతే ఉందో అది 20 ఈ ఓటీటీ ప్లాట్ఫామ్ మీద చర్యలు తీసుకుంది. మరి ullu అనేటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అంటూ కూడా నెటిజన్లు అయితే పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నెటిజన్లతో పాటుగా కొంతమంది రాజకీయ ప్రముఖులు, మంత్రులు కూడా వీరి మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం ఇటువంటి రియాలిటీ షోల మీద, ఇటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్ల మీద, ఇటువంటి అశ్లీలతను ప్రమోట్ చేసేటువంటి కంటెంట్ ప్రమోట్ చేసేటువంటి ఈ ullu ప్లాట్ఫామ్ మీద ఖచ్చితంగా చర్యలు చేపట్టాలి, దీన్ని రద్దు చేయాలని పెద్ద ఎత్తున అయితే భారతీయులు కోరుకుంటూ ఉన్నారు. Thank you so much.